యేసుక్రీస్తు వారి పేరిట క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. పాలకొల్లులో క్రిస్మస్ అంటే రామానాయుడు గారే అని నేను పెట్టినటువంటి థంబ్నెయిల్ చూసి మీరు లోపలికి వచ్చారు. కానీ ఖచ్చితంగా రామానాయుడు గారి గురించి, వారి తండ్రి గారైన Dhrmarao foundation గురించి, వారు చేస్తున్న కేవలం ఈ క్రిస్మస్ ఒకటే కాదు, మన పాలకొల్లు నియోజకవర్గంలో ఉన్న అన్ని మతాల అన్ని రకాల ప్రజలకు అందరికీ బాగా చేరువగా ఉండి చిన్న పెద్ద ముసలి ముతక అనే తేడా లేకుండా అందరినీ చక్కగా అనుకూలంగా చూస్తున్నటువంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి మహోన్నతమైన వ్యక్తి. బైబిల్లో ఒక మాట ఉంది, మనం మనుషులకు ఉపయోగపడబడితే దేవునికి ఉపయోగపడుతున్నట్లు చెప్పుకోవడం తప్పు అని. అంటే దానికి అర్థం, నీ సహోదరుణ్ణి ప్రేమించకుండా దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని చెప్తే అది అబద్ధం. నీ పొరుగు వారిని ప్రేమించకుండా దేవుణ్ణి ప్రేమిస్తున్నాను ఎలా చెప్పగలవు? కనబడే సహోదరుని మీదే ప్రేమ లేదు, కనిపించని దేవుణ్ణి ఎలా ప్రేమించగలవని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి నేను దగ్గర దగ్గర ఒక తొమ్మిది పది సంవత్సరాలుగా ఈ క్రిస్మస్ కార్యక్రమాల్లో పాల్పొందుతున్నాను. ఒకసారి రామానాయుడు గారు ఏర్పాటు చేసినటువంటి సేవకుల సన్మాన కార్యక్రమంలో నేను కూడా ఉన్నాను. ఇంకా అలాంటి గొప్ప వ్యక్తికి అవకాశం దొరికితే దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి మనం సన్మానం చేయాలి, కానీ ఆయన ద్వారా సన్మానించబడేంత గొప్ప వాళ్ళం కాదు. దేవుని మహాకృపను బట్టి దేవుడు మనకి వాక్యం ద్వారా ఇతరులకు దేవుని గురించి తెలియజేసే గొప్ప అవకాశం ఇచ్చారు. కాబట్టి వాక్యం ఉపదేశించే వారిని సన్మానమునకు పాత్రులుగా ఎంచమని వాక్యం తెలియజేస్తుంది. దైవజనులను సన్మానించడం ఒక గొప్ప కార్యంగా, అది ఆశీర్వాదంగా ప్రియులు రామానాయుడు గారు భావిస్తున్నారు. అందుని బట్టి వారికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. నేను వస్తున్నాను, కానీ మీటింగ్ చూసి వచ్చేస్తున్నాను తప్ప సన్మాన కార్యక్రమాల్లో ఉండట్లేదు. ఈ సంవత్సరం ఎలాగైనా సరే ఉందాము అనేటువంటి ఆలోచనతో ఉన్నాను. కానీ అనుకూలం లేకపోవడం వల్ల క్రిస్మస్ కంటాట అనే ఒకటి వేశారు. అది పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి కొంచెం డిఫరెన్స్గా ఉంది, బాగుంది, చాలా బాగా చేశారు. అది చూసి వచ్చేసాం.
అంటే ఎంత అద్భుతంగా యేసుక్రీస్తు వారి జన్మదిన ఉత్సవాన్ని ప్రియులు Nimmala Ramanaidu గారు జరిగిస్తున్నారంటే చాలా అద్భుతంగా. నిజంగా మానవాళికి దేవుడు ఏ వర్తమానం అయితే పంపించారో ఆ వర్తమానాన్ని ఏ మాత్రం పొల్లుపోకుండా కరెక్ట్గా ప్రజల హృదయాల్లోకి చాలా సున్నితంగా, అధికారికంగా దేవుడిచ్చిన అభిషేకంతో అద్భుతంగా తీసుకెళ్ళగలిగే స్థితిలో దేవుడు రామానాయుడు గారిని ఉంచారు. అలాగే ఆయన కూడా ఒక్క మతాన్ని ప్రేమించి ఒక్క మతానికి మాత్రమే కాక సంక్రాంతి వచ్చినప్పుడు సంక్రాంతికి, శివరాత్రి వచ్చినప్పుడు శివరాత్రికి, అలా హిందువుల పండుగలకు, ముస్లింల పండుగలకు, అలాగే క్రైస్తవ పండుగలకు ఒక నియోజకవర్గంలో ఉన్న ప్రజల మతాభిమానం మేరకు ఇటు ప్రజల అభిష్టానికి, అటు దేవుని ప్రేమకు, ప్రభుత్వ నియమాలకు లోబడి ఘనమైన స్థితిలో కార్యక్రమాలు చేస్తున్నారు. అయితే అన్నింటిలో క్రిస్మస్ గొప్పగా చేయగలుగుతున్నారు అంటే దానికి కారణం కూడా ఆయన నిన్న మాట్లాడారు. నేను చదువుకున్నదే ఆ లూథరన్ హై స్కూల్లో చదువుకున్నాను, క్రిస్టియన్ మిషన్ స్కూల్లోనే చదువుకున్నాను. నాకు క్రైస్తవులో క్రైస్తవ్యం అన్న అభిమానం ఉంది. అందుకే క్రైస్తవ సేవకులను సత్కరించడం అనేది ఒక ఆశీర్వాదకరంగా భావిస్తున్నానని చాలా అద్భుతంగా మాట్లాడారు. నిజంగా రామానాయుడు గారికి ఈ వేదిక ద్వారా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఇంత గొప్పగా మా దైవజనులు కూడా పరిచర్యలు చేసిన పరిస్థితులు లేవు. దేవుడు మీకు ఇచ్చిన ధన్యత, దేవుడు మిమ్మల్ని వాడుకుంటున్న విధానం చాలా గొప్పది. మరి ప్రజలందరూ ఈ కార్యక్రమాల్లో పాల్పొందుతున్నారు. ఘనంగా ఈ కార్యక్రమంలో వాళ్ళందరూ కూడా ఆశీర్వదింపబడుతున్నారు. ఎవరు మతం మారడం అనేది ముఖ్యమైన విషయం కాదు. మతం మారమని, మతంలోకి రమ్మనమని యేసుక్రీస్తు వారు కూడా చెప్పరు. మతం అనేది మనుషులు ఏర్పరచుకున్న ఒక నియమం. దేవుడికి మనుషులు అంటే ఇష్టం. మనుషులందరూ తన వారు అవ్వాలని, తనతో ఉండాలని, తన పోలికలో తన స్వరూపంలో చేయబడిన ఈ మానవులందరినీ మంచి మార్గంలో, ప్రేమ కలిగిన మార్గంలో, మహిమ మార్గంలో నడిపించాలని ఆయన తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు వారిని భూలోకానికి పంపించారు. యేసుక్రీస్తు వారి ద్వారా మానవ జాతిని ఆయన ఆకర్షించుకోవడానికి, వాళ్ళనందరినీ సరిచేసుకొని తన దగ్గరికి రప్పించుకోవడానికి ఆయన తన కుమారుని పంపించారు. దైవత్వం అంటే ఏంటో కూడా యేసుక్రీస్తు వారు తెలియజేశారు. దైవత్వం అంటే అధికారంగా, పెత్తందారితనంగా, ఒక గొప్పగా, ఉన్నతంగా, మహిమకరంగా కనపడడం కాదు. దైవత్వం అంటే ప్రేమ, దయ, ఆప్యాయత, అనురాగం, అందరినీ ఆదరించడం, అందరికీ తోడుండడం, అందరి కోసం ప్రాణం పెట్టడం, అదే దైవత్వం. కాబట్టి దైవత్వం ప్రాణం తీసేది కాదు. దైవత్వం వీరత్వంతో పోల్చదగింది కాదు. దైవత్వం అందరిలో ఉన్న లోపాలను క్షమించి వారిని యోగ్యులుగా తీర్చిదిద్దడమే దైవత్వం. కాబట్టి ఈ లోకంలో కత్తిపట్టి యుద్ధం చేసేవాడు వీరుడైతే, ప్రాణం పెట్టి ప్రజల మనస్సును గెలుచుకున్నవాడు మహాత్ముడు. కాబట్టి యేసుక్రీస్తు వారు మానవ హృదయాలను గెలుచుకున్నటువంటి మహాత్ముడు. ఆ మహానుభావుని పుట్టినరోజు వేడుక ఇంత అద్భుతంగా జరిగిస్తున్న Dhrmarao foundation వారికి, అలాగే దీన్ని ఈ రోజుకి నిర్వహిస్తున్న ప్రియులు నిమ్మల రామానాయుడు గారికి మా కుటుంబం తరపున, మా సంఘాల తరపున, పాలకొల్లు పట్టణ ప్రజలందరి తరపున, పాలకొల్లు నియోజకవర్గ ప్రజలందరి తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ టీం వారందరికీ, ప్రతి నాయకుడు ఇలాగే ఉంటే దేశం సుభిక్షంగాను, సురక్షితంగాను, సుఖవంతంగాను, ఆశీర్వాదకరంగాను మారుతుందని మనసారా నమ్ముతున్నాను. దేవుడు మన దేశాన్ని, మన దేశ ప్రజలను, మన దేశ నాయకులను, మన దేశంలోని అధికారులందరినీ ఆయన ప్రేమతో నింపి మనసారా దీవించునుగాక. అందరికీ వందనాలండి. ఈ మాటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి రండి. దేవుడు మనందరినీ దీవించునుగాక. మరొక అంశంతో మరలా కలుద్దాం. అంతవరకు దేవుని మహాకృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.